విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతి ధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భక్తులకు విజ్ఞప్తి. శ్రీ శరభేశ్వర స్వామివారి ఎనభై ఎనిమిదవ వార్షికోత్సవ కళ్యాణోత్సవ రథోత్సవ భక్తోత్సవములు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో తేదీ తొమ్మిది ఐదు ఇరవై ఇరవై నాలుగు గురువారం నుండి తేదీ పదమూడు ఐదు ఇరవై ఇరవై నాలుగు సోమవారం వరకు పంచాహ్నిక దీక్షతో వార్షికోత్సవ కళ్యాణోత్సవ రథోత్సవ భక్తోత్సవంలో నిర్వహించబడును. తేదీ పది ఐదు ఇరవై ఇరవై నాలుగు శుక్రవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ అన్నపూర్ణ సహిత విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి కళ్యాణోత్సవము నిర్వహించబడును. తేదీ పదకొండు ఐదు ఇరవై ఇరవై నాలుగు శనివారం రోజున రాత్రి భద్రకాళి పూజ, వీరభద్ర పూజ, అగ్నిగుండములు నిర్వహించబడును. తేదీ పన్నెండు ఐదు ఇరవై ఇరవై నాలుగు ఆదివారం రోజున సాయంత్రం రథోత్సవము నిర్వహించబడును. తేదీ పదమూడు ఐదు ఇరవై ఇరవై నాలుగు సోమవారం రోజున ఉదయం పూర్ణాహుతి కార్యక్రమము నిర్వహించబడును. అలాగే ప్రతిరోజు ఉదయం మహన్యాసపూర్వక పాశుపత రుద్రాభిషేకములు మరియు శంకర జయంతి, పుష్పయాగము, ఏకాంత సేవ మొదలగు వైదిక కార్యక్రమములు నిర్వహించబడును. కాన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ శరభేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని సకల భక్త జనావళిని కూడా సాదరంగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.
విశాలాక్షి విశ్వేశ్వరమే
సిద్దిపేట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ శరభేశ్వర స్వామి దేవస్థానము దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడినది. ఎనభై ఎనిమిది సంవత్సరాల నుండి నేటి వరకు నిర్విఘ్నంగా కళ్యాణోత్సవం, రథోత్సవం, అగ్నిగుండాలు యథావిధిగా జరుగుతున్నాయి. స్వామి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిదవ సంవత్సరం ప్రతిష్ఠ జరిగి ఆ స్వామివారి కూడా నిత్య పూజ నైవేద్యాలు జరుగుతున్నాయి. నేటి ఈరోజు గణపతి పూజ, పుణ్యావచనం, కలశ స్థాపన, భైరవి పూజ, అగ్ని ప్రతిష్టాప కార్యక్రమం జరుగును. రేపు స్వామివారి ఎనభై ఎనిమిది కళ్యాణోత్సవం జరుగును. ఎల్లుండి స్వామి భద్రకాళి అమావాస్య వీరభద్ర స్వామి పూజలు అగ్నిగుండము జరుగును.
శ్రీహరిహర రూప జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప.
ఎల్లుండి పదకొండవ పన్నెండవ రోజు రాత్రి స్వామివారి ఎనభై ఎనిమిది మెట్ల రథోత్సవం బ్రహ్మాండంగా నిర్వహింపబడుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి సేవలో పాల్గొని తరించగలరని మా యొక్క
ఆ శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూప. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసిక మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసిక భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గతర సమయ హృదయ కువలయ నిలయ కమల జగి మన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గతర సమయ హృదయ కువలయ నిలయ కమల హిమన గణుపసుత శ్రీ హరి హర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ ఆ.
శ్రీ రాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి రాజముఖి నీరాజనము రాజముఖి నీరాజనము రాజీవలోచని రాజీవలోచనియో అంబ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి అంబ రాజరాజేశ్వరి. నిన్ను విన్నా నన్నెవరే మన్నను నాకు నీకెవ్వరే, నిన్ను విన్నా నన్నెవరే మన్నను నాకు నీకెవ్వరే. కన్న కుమారు కనులడాజీ కన్న కుమారు కనులడాజిని కన్న కుమారు కనుల డాజి గావకున్న నవ్వరే గావకున్న నవ్వరే అంబరాజరాజేశ్వరి. రాజముఖి నీరాజనం రాజముఖి నీరాజనము రాజీవలోచని రాజీవలోచనియో అంబరాజరాజేశ్వరి. ఎల్లడలన్ నన్నేలుమా ఎల్లడలన్ నన్నేలుమా తల్లి స్వకల్ప పల్లిరో నాయుల్లము చేరి ఉల్లాసమును మాయుల్లము చేరి ఉల్లాసమును మా ఓ దాస జీవన ఓ దాస జీవన అంబరాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి రాజేశ్వరి అంబరాజ రాజేశ్వరి. కేశవనగర నివాసిని కేశిమనో వికాసిని, కేశవనగర నివాసిని కేశిమనో వికాసిని ఓ సతీ ఓ సతీ చంద్రమౌళిదాస ఓ సతీ చంద్రమౌళిదాస ఓ సతీ చంద్రమౌళిదాస శ్రీశివోల్లాసిని శ్రీశివోల్లాసిని అంబరాజ రాజేశ్వరి అంబరాజ రాజేశ్వరి అంబరాజ రాజేశ్వరి అంబరాజ రాజేశ్వరి.
మాయ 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 మాయ
శ్రీదేవతా మానసభాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత శ్రీదేవతా మానసభాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత సుజనాత్మ సమాధి యోగ సువిదిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, అజహరాధిరూప పరాధారత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన. తుంచన కోట న్యాయ విచారణ, తుంచన కోట న్యాయ విచారణ, మించుము విశ్వేశ్వరి మా భావన. శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
నీరద నీల శరీరాధరజ ప్రేమ మందిరా, నీ రాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ చూపరా, స్వామి కరుణ చూపరా. నీరద నీల శరీరాధరజ ప్రేమ మందిరా, నీ రాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ చూపరా, స్వామి కరుణ చూపరా.
కానలలోన అహల్యనుగాచిన కరుణ ఏదిరా, మానధనాన్ని మనమే శిలగా మారినేమొరా. కానలలోన అహల్యనుగాచిన కరుణ ఏదిరా, మానధనాన్ని మనమే శిలగా మారినేమొరా. ఓ మాయా మానుష వేషధరానన్ మురిపింపకురా, మాయల్ కురిపింపకురా. ఓ మాయా మానుష వేషధరానన్ మురిపింపకురా, మాయల్ కురిపింపకురా. నీరద నీల శరీరాధరజ ప్రేమ మందిరా, నీ రాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా. స్వామి కరుణ చూపరా, స్వామి కరుణ చూపరా. కోదండధర శ్రీరామాజీ కొండదేవరా, కోమల పల్లవ పాద సేవనే కోరినానురా. కోదండధర శ్రీరామాజీ కొండదేవరా, కోమల పల్లవ పాద సేవనే కోరినానురా. ఓ కోతుల నేలడి కోసల రాజా కోర్కె దీర్పరా, నీలో చేర్చుకొమ్మురా. ఓ కోతుల నేలడి కోసల రాజా కోర్కె దీర్పరా, నీలో చేర్చుకొమ్మురా. నీ రథనీల శరీరాధరజ ప్రేమ మందిరా, నీ రాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా. స్వామి కరుణ చూపరా, స్వామి.